నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రధానిగా ముచ్చటగా మూడోసారి బాధ్యతలు స్వీకరించినటువంటి నరేంద్ర మోదీ ఆయన బాధ్యతల తర్వాత స్వీకరించిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో పర్యటించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇటీవల దేశంలో ఉగ్ర దాడుల ఘటనలు చాలా కీలకంగా మారాయని చెప్పాలి. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇటీవల రియాసీలో ఉగ్ర మూకలు వైష్ణోదేవి ఆలయానికి కూడా వెళ్ళినటువంటి క్రమంలో దాడులకు కూడా పాల్పడ్డారు. ఈ ఘటనలో పదుల సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోయారు. మరోవైపు మోదీ ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా దేశంలో అనేక మార్లు ఉగ్రదాడులు జరిగాయి. ఈ వరుస ఉగ్రదాడుల నేపథ్యంలో కేంద్రం కూడా కొంత సీరియస్ అయినటువంటి పరిస్థితి. దీనిపైన ఇటీవల అమిత్ షా కూడా కొంత హై లెవెల్ సమావేశం కూడా ఏర్పాటు చేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. సో ఇట్లాంటి సందర్భాల్లో ఉగ్రవాదులను ఉక్కుపాదంతో అణిచివేయాలని కూడా ఇవాళ హోం మంత్రిత్వ శాఖ స్పష్టమైనటువంటి ఆదేశాలను కూడా జారీ చేసింది. ఇదిలా ఉంటే ప్రధాని నరేంద్ర మోదీ జూన్ ఇరవై ఇరవై ఒకటి తేదీలు అంటే ఇవాళ రేపు జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో పర్యటించబోతున్నటువంటి నేపథ్యంలో భద్రతా దళాలు కూడా కొంత అప్రమత్తమైనటువంటి పరిస్థితి. మరోవైపు శ్రీనగర్లో మోదీ ఈ పర్యటనలో ఖచ్చితంగా కూడా అనేక ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాల్లో కూడా కొంత బిజీ బిజీగా ఉన్నట్టుగా కూడా ఆయన షెడ్యూల్ చూస్తే తెలుస్తుంది. మరోవైపు జూన్ ఇరవై ఒకటిన ఉదయం ఆరున్నర గంటలకు శ్రీనగర్లో ఎస్కేఐఐసిసిలో పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమాల్లో పాల్గొని దాదాపుగా అక్కడ ఉన్నటువంటి సభను ఉద్దేశించి అక్కడికి వచ్చినటువంటి ఏడు వేల మందితో యోగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరిని ఉద్దేశించి ఆయన మాట్లాడే అవకాశం ఉంది. అయితే మోదీ పర్యటన సందర్భంగా జమ్మూలో లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నటువంటి సిన్హా భద్రతా చర్యలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో త్వరలోనే జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. అక్కడ గెలిపే లక్ష్యంగా ఇవాళ మోడీ అమిత్ షాల ద్వయం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. మోదీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించే ఆశాంతం పలు చోట్ల అనేక ఉగ్రదాడులు జరిగాయి. వీటిని భద్రతా దళాలు కూడా సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఇటీవల జమ్మూలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ప్రజలు ఎంతో ఉల్లాసంగా పాల్గొన్నారు. మరోవైపు ఈ ఏడాది డిసెంబర్ లోపు జమ్మూలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని కూడా సుప్రీంకోర్టు ఇప్పటికే స్పష్టమైనటువంటి ఆదేశించినటువంటి నేపథ్యంలో ఇందులో భాగంగానే తొందరలోనే కేంద్ర ఎన్నికల సంఘం అక్కడ నగారా మోగించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు జమ్మూకి ఈసారి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కూడా కొంత ప్రత్యేకంగా ఇన్ఛార్జ్గా నియమించినటువంటి విషయం కూడా మనకు తెలిసింది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రజల నుంచి కొంత పాజిటివ్గా కొంత స్పందన వస్తున్నటువంటి క్రమంలో అధికార పీఠాన్ని ఎడితిరిగైన జమ్మూలో కైవసం చేసుకునేందుకే మోడీ అమిత్ షా ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి వ్యూహాత్మకమైనటువంటి టార్గెట్ కానీ ఇవాళ జమ్మూకి ఆయన ఇక్కడ వెళ్ళారు. మరోవైపు పెద్ద ఎత్తున అక్కడ ఏడు వేల మందితో యోగా చేసి పెద్ద ఎత్తున ఒక డ్రామా లాగా కొంత యోగా అంటే యోగా డేని ఎప్పటి నుంచి ఆయన యోగాగా చేస్తున్నారు. మరోవైపు చాలామంది యువతి యువకులతో యోగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నటువంటి క్రమంలో ఈ ఈసారి జమ్మూ మీద టార్గెట్ చేయటం, జమ్మూలో పోయి ఏడు వేల మందితో యోగా చేయటం ఖచ్చితంగా రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల టార్గెట్ కానీ ఇవాళ మోదీ అక్కడ ఈ రెండు రోజుల పర్యటన ఏర్పాటు చేసుకున్నారని కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఎక్కడైతే అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయో అక్కడ టార్గెటెడ్ గానే చేస్తారు. ఎందుకంటే మహారాష్ట్ర కానీ, బీహార్ కానీ, అట్లాగే ఇవాళ జమ్మూలో కానీ ఇట్లా అనేక సందర్భాల్లో ఎక్కడైతే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయో ఆయా రాష్ట్రాల్లో కేంద్ర మంత్రులకి అధికంగా ఇవ్వటం, ఇవాళ అక్కడ టూర్లు పెట్టడం, అక్కడ శంకుస్థాపనలు చేయటం, ఇట్లా స్పష్టంగా అసెంబ్లీ ఎన్నికల టార్గెట్గానే మోదీ అడుగులు క్లియర్ క్రిస్టల్ క్లియర్గా పడుతున్నాయి. సో చూద్దాం మరి జమ్మూలో ఇన్ని ఉగ్రదాడుల వెనుక కూడా ఎవరి హస్తం ఉందని కూడా కొంత కేంద్ర హోంశాఖ కొంత ట్రేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా ఉగ్రదాడుల నేపథ్యంలో మోదీ పర్యటన, అక్కడ యోగా డే అక్కడే నిర్వహించేటువంటి ఒక వ్యూహం స్పష్టంగా అసెంబ్లీ ఎన్నికల కోసమే అని ఒక చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి జమ్మూలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరికి తీర్పు ఇస్తారని మాత్రం వెయిట్ చేసి చూద్దాం. సో మీరు కూడా జమ్మూలో యోగా డే నిర్వహించడం స్పష్టంగా అక్కడ అసెంబ్లీ ఎన్నికల కోసమేనా అంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.